Tell me, జనరల్‌గా మీకు ఫస్ట్ ఇంపార్టెంట్ అంటే లైక్ ఈ ఫీల్డ్‌లో అంటే ఈ క్రాఫ్ట్స్‌లో మీకు ఇష్టమైందేంటి?
I want to become a film maker అండి. డైరెక్టర్ అవ్వాలి.
Film maker.
Yeah!
Okay.
So అదే గోల్. దానికోసమే వర్క్ చేస్తున్నాను ఇప్పుడు కూడా.
హైదరాబాద్‌కి అందుకే వచ్చారా?
అందుకే వచ్చాను.
ఇంట్లో అదే చెప్పారా?
ఆ!
ఓకే. బట్ ఎప్పుడు ఇంట్లో చెప్పలేదా ఫిల్మ్ మేకర్ అంటే it is not a easy task కదా అని చెప్పేసి?
అదే అందరికీ తెలుసు.
హ్మ్.
<laughs> చెప్పడానికి ఏం లేదు.
హ్మ్.
So they told even if it takes time you do whatever.
అంటే ఫిక్స్ అయిపోయారు మీరు ఆల్రెడీ.
అదే చిన్నప్పటి నుంచి ఫిక్స్డ్.
ఓకే.
అంతే.
జనరల్‌గా మీలాంటి క్యూట్ గర్ల్స్ యాక్టింగ్ అవ్వాలనో, హీరో అంటే యాక్టర్ అవ్వాలనో, హీరోయిన్ అవ్వాలనో వెయిట్ చేస్తారు. మీరేంటి? Film maker.
అంటే నాకు ఫిల్మ్ మేకింగ్ నాకు ఇష్టం, రాయడం ఇష్టం.
ఓకే.
నేను ఇంట్లో ఉంటే నేను ఏదర్ బుక్ చదువుకుంటా లేకపోతే రాసుకుంటా.
హ్మ్.
Those are the two time pass that I have. Time pass అయినా అదే, ఆర్ ఇంటెన్షనలీ కూర్చొని షెడ్యూల్ చేసుకొని చేసిన పని కూడా అదే. So I really enjoy to read and write a lot.
okay. హ్మ్.
And విజువల్గా కూడా నాకు ఏదైనా క్రాఫ్ట్ చూపించడం ఇష్టం.
హ్మ్.
So I'm waiting for my opportunity. ప్రస్తుతానికి వర్క్ అయితే జరుగుతుంది.
హ్మ్.
Hopefully things should materialize soon.
హ్మ్.
అలా.
అండ్ అంటే లైక్ రీసెంట్‌గా కూడా మీరేదో ఒక యాడ్ విజయ్ దేవరకొండ కోసం ఏదో రాసారని విన్నాను.
Correct. I written for KLM fashion మాల్కి ఒక అడ్వర్టైజ్మెంట్ రాశాను.
యెస్.
రైట్. అండ్ ఆల్సో మీకు ఇంకా చాలా యాడ్స్ రాస్తున్నాను.
ఓకే.
సో అలా అనమాట. <laughs> ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి.
మీరు చేసిన, మీరు రాసిన అంటే మీరు రాసిన యాడ్స్‌లో మీ ఫేవరెట్?
నేను రాసిన యాడ్స్లో one of my favourite ad is ఒక హెల్త్ కేర్ బ్రాండ్కి రాసిన యాడ్.
ఓకే.
అది ఇంకా రిలీజ్ అవ్వలేదు, so I cannot be telling it out.
<chuckles> So, release అయ్యే వరకు మాకేం చెప్పరనమాట. ఫస్ట్ ఫస్ట్ మీరు డబ్బింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ మీకొచ్చిన మూవీ?
మళ్ళీ రావా.
ఓకే. అందులో మీరు ఫస్ట్ అంటే డబ్బింగ్ థియేటర్‌కి వెళ్ళి మేబీ అదంతా మీకు కొత్త కొత్తగా అనిపించొచ్చు కదా! ఎలా అనిపించింది ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ మీకు?
నాకు కొత్తగా అనిపించలేదండి.
హ్మ్.
That was something I felt, అంటే obviously it was a new place, all that feeling of a new place was there.
హ్మ్. okay. హ్మ్.
కానీ సమ్హౌ నేను వెళ్ళిన వెంటనే I felt like I belong there in front of that mic.
హ్మ్. Okay.
And ప్రతి డబ్బింగ్ థియేటర్కి ఒక యూనిక్ స్మెల్ ఉంటుంది. అండ్ ఆ స్మెల్కి I felt really at peace. And నాకు స్మెల్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
If you come, నా కార్లో మీరు వెళ్ళినా సరే మీకు వెంటనే స్ట్రాంగ్గా ఒక ఏంటి క్యాంఫర్ స్మెల్ వస్తుంది.
హ్మ్.
ఇంట్లోకి వెళ్ళగానే మీకు ఒక స్ట్రాంగ్ ఎసెన్షియల్ ఆయిల్ స్మెల్ వస్తుంది.
Okay.
Each room if you enter you will get different smell. నాకు స్మెల్ చాలా చాలా it's a very important. ఇంటికి ఒక స్మెల్ ఉంటుంది. బెడ్రూమ్, your పడుకుని లేచిన వెంటనే the how your bed smells and how your that everything.
yes. Yes.
నాకు స్మెల్స్ are very స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. నాకు that sense
చాలా ఐడెంటిఫై కూడా చాలా ఈజీగా చేయగలరు.
చేస్తాను.
ఓకే.
సో ఫర్ that నాకు డబ్బింగ్ థియేటర్కి వెళ్ళగానే that smell was the first thing which made me feel at home. When I entered
dubbing theatre మీకు feel
I felt really connected to that smell.
మీరు
So even if it is different different dubbing థియేటర్స్కి వెళ్ళినా సరే, ప్రతి థియేటర్కి ఉన్న ఒక పెక్యులియర్ స్మెల్తో I fall in love.
First first మీరు డబ్బింగ్ థియేటర్కి వెళ్ళిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ మీరు చెప్పిన డైలాగ్?
కార్తిక్, నేను రాజోలు వదిలి వెళ్ళిపోయాక నన్ను మిస్ అయ్యావా?
సో ఏమనిపించింది మీకు? అంటే మీరు నేను కంటిన్యూ అవ్వగలను ఈ ఫీల్డ్లో అని చెప్పేసి అనిపించిందా?
అవ్వగలను ఏంటి, చింపిచ్చి అవతల పడేస్తాననే ఫీలింగ్తోనే వచ్చాను.
Wow, super confident. ఇంకా మీ లైఫ్లో మీకు బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అనిపించింది ఏంటి?
My mental health నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అదే. For whatever I been through, I think నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ నా మైండ్ని నేను కామ్ చేసుకోగలిగిన నా capacity.
Okay.
Whatever happens, good, bad, ugly in life, I think my brain is supporting me to get over things, to control thoughts. Overthink చేస్తాను నేను, బట్ అయినా సరే it helps me a lot. నా biggest achievement in my life is to know how to control my own emotions.
మీకు ఉంటుందా ఆ స్ట్రెంగ్త్? మీకు ఉందా? లైక్ అంటే మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారా, I have this type of guts అని చెప్పేసి?
ఏంటి? Yeah, sure, I definitely have అండి.
ఓకే.
చాలా సాలిడ్ బుర్ర నాది. I think I'm extremely grateful to the kind of brain that I have. అది నాకు చాలా చాలా చాలా, I'm very happy with my brain.
<laughs> Okay.
This one thing I'm extremely proud of is ఎలా నేను నా ఎమోషన్స్ని టర్న్ ట్విస్ట్ చేసి కామ్ డౌన్ చేసుకోగలుగుతాను అనేది. I think I'm very proud of it. అదొక్కటే. In fact, there was a time when నాకు త్రోట్లో ప్రాబ్లం వచ్చింది last year, and they had to do ఒక సర్జరీ చేయాలని చెప్పారు వోకల్ కార్డ్ మీద. దానివల్ల I might lose my voice. So ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు I was in the middle of so many projects, పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి. I couldn't speak, నేను మాట్లాడలేకపోయాను. That happened for a week.
Week.
So అంత పెద్ద దెబ్బ తగిలినప్పుడు, when I lost so many projects because of that one week, అప్పుడు కూడా I think my mind was ready. ఇది కాకపోతే ఇంకోటి చేసుకుని బతుకుతా. <laughs> My mind was ready to accept. నేను డివాస్టేట్ అయిపోయి నేను కూలిపోను.
కంప్లీట్గా అంటే ఆ టైంలో మీ వర్కే వాయిస్ బేస్.
కరెక్ట్.
కంప్లీట్గా అంటే even Insta, YouTube and everything, but what you are doing that projects also. కానీ మీకు అప్పుడు కొంచెం కూడా భయం వేయలేదా?
లేదు. I had that confidence, and also my parents, as I told, my sister, they always, ఏ ఇది కాకపోతే నువ్వు <laughs> You know who you are.
So you
ఏమైనా చేయగలం, ఏమైనా చేసి బతకగలం, ఏముంది అందులో?
So you have beautiful family with you.
I have a very strong family. Touch wood. I think whatever I'm in my life, it's only because of my mother, father and my sister.
ఎవరికి వచ్చి మీరు?
ముగ్గురిది ఈక్వల్ కుర్చీ నేను.
అవునా? అంటే జనరల్ <laughs> Okay.
ముగ్గురు నాకు ఈక్వల్ కుర్చీసే.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.